అక్క, రేపు మీటింగ్ పోదాం, కేసీఆర్ మీటింగ్.
ఎవడాడు?
కేసీఆర్.
కేసీఆర్ ఎవడు?
ఏ మన స్టేట్.
స్టేట్ ఎవడికి? ఏ స్టేట్ రా? ఏ స్టేటు?
తెలంగాణ స్టేట్.
తెలంగాణ స్టేట్కి ఏమవుతాడు?
ఆ?
ఆడెవడు అసలు?
ఎందుకు ఎందుకట్టా చెప్తున్నావు?
ఎవడు అసలు ఆడు?
ఎందుకట్టా చెప్తున్నావు?
ఎవడాడు అసలు?
ఎందుకట్టా చెప్తున్నావు చెప్పురా.
ఏ ఎందుకు అట్లా చెప్తున్నా? ఎవడాడు అసలు? కేసీఆర్ ఎవడు?
కేసీఆర్ మన స్టేట్
స్టేట్ స్టేట్ ఏంది?
సీఎం.
స్టేట్ సీఎమా? ఆడికి అసలు బుద్ధి ఉందా? ఆడసలు సీఎమేనా?
అసలు వాడు సీఎమే కాడు వాడు అసలు ఎర్రగడ్డ నుంచి ఏ నుంచి ఎత్తుకొచ్చిర్రు వాడిని.
ఆడసలు ఎర్రగడ్డల పేషెంట్లా తీసుకొచ్చినట్టున్నాడు వాడు. వాడు అసలు సీఎమా? వాడికి బుద్ధి ఉందా? వాడికి అసలు బుద్ధి లేదు.
వానికి బుద్ధ.
అదే అరే నువ్వు స్కూల్ పోతున్నావా ఇప్పుడు? స్కూళ్ళు ఉన్నాయా మనకి?
లేవు.
మరి ఏపీలు ఉన్నాయి. ఎందుకు? ఆడ మా జగన్ అన్న పిల్లలకు స్కూల్ పెడుతుండు ఇక్కడ.
ఈడో ఈడో ఆన్లైన్ క్లాసులు పెట్టి కళ్ళు పోగొడుతుండు.
అరే ఇప్పుడు నీకు ఒకటి చెప్తారా, ముప్పై మంది ఇప్పుడు స్కూల్లో పోతే కరోనా వస్తుంది అంటుర్రు.
వాని పిల్లగానికేమో ట్యూషన్లు,
అదే ఇప్పుడు రేపు Haliyaలో ఎలక్షన్స్కి మీటింగ్ పెడుతున్నాడు, ఓ నాలుగు లక్షల మంది వస్తారు. అప్పుడు రాదా కరోనా? బార్లు ఓపెన్ చేసాం, బార్లో రాదా? సినిమాలు కూడా ఉన్నాయి, సినిమా థియేటర్లో పోతే కూర్చొని అందరూ ఉంటారు.
మళ్ళీ మధ్యలో ర్యాలీలు అన్నీ తీస్తారు, అల్ల రాదా రా?
ఎలక్షన్స్కి మీటింగ్స్ కోసమని ర్యాలీస్, అప్పుడు రాదా కరోనా? లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, అప్పుడు రాదా రా వాడు కరోనా? మాస్క్ పెట్టుకోకపోతే వెయ్యి రూపాయలు రెండు వేలు ఫైన్ వేస్తున్నాడు. వాడు ఒక్క మీటింగ్ కన్నా పెట్టుకున్నారా మాస్క్?
వాడేమో వాడు ఒక్క మీటింగ్ పెట్టుకోలేడు.
ఆన్లైన్ క్లాసెస్ అని అంటున్నాడు. ఆన్లైన్ క్లాసెస్ ఎవడింటుండు? ఒక్కడు కూడా వినట్లే. ఇన్నా కానీ కళ్ళు పాడు. అసలు ఏమన్నా ఉందా మనకి? మళ్ళీ అదే మన ప్రైవేట్ టీచర్లకి అసలు శాలరీ లేదు, చచ్చిపోతున్నారా వాళ్ళు. వాడికి బుద్ధి ఉండాలి. వాళ్ళ మనవడికి మనవరాలకి మంచిగా ట్యూషన్లు చెప్పుకుంటున్నాడు. మన బతికి ఏమైనా పర్వాలే, వాడికి డబ్బులే కావాలి. వాడు అసలు సిగ్గులేనోడు, గద్ద ముక్కోడు. బుద్ధుందా వాడికి అసలు? ఎట్లా పుట్టిండో అర్థం కావట్లే నాకు. వేస్ట్ వాడాడు,
ఆడు ఆ గద్ద ముక్కు కోసి ఆని మొత్తం పీసులు చేసి కాకిలకేస్తే ఏంలే,
నువ్వు గద్ద ముక్కే కోస్తావు, నేను పీక కోసి కారం పెట్టి లేపుతా.
వేస్ట్ గాడు అసలు వాడు, బుద్ధి లేదు వాడికి.
ఆడి ముక్కలు ముక్కలు చేసి అమ్మ కాకిలకేస్తే వచ్చి తింటాయి అవి.